అందరికీ నమస్కారం ఆ తర్వాత ముఖ్యంగా రెండు రోజుల కిందట ఎంపీ అవినాష్ రెడ్డి గారు ఆర్డీఓ వాసుకు పోయి తర్వాత తెలుగుదేశం వాళ్ళు ఏదో బుక్ అబ్జా చేసినట్టు అదంతా అక్కడ పోయి కంప్లైంట్ చేసినట్లు తర్వాత వార్తల్లో చూశాను అసలు నాకు అర్థం కాలేదు తర్వాత వాళ్ళది ఎట్లుందంటే ఐదారు ఐదారు నెలలు అయితే తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ వచ్చినా కూడా ఈ ఐదు సంవత్సరాల్లో మేము ఎన్నిక చేసినా కూడా ఏం మా గురించి పట్టించుకోలేదని మమ్మల్ని అంటే మమ్మల్ని అంటే మాకు తెలియజేసేదానికి పోయినట్లు ఉంది చూస్తా అంటే మా మా నాన్న మేము కొన్ని అంటే ఇంకా దానికి తగమైన ఆధారాలు అన్నీ సేకరించిన తర్వాత మా రెవెన్యూ మినిస్టర్ గారితో కూడా మాట్లాడి తర్వాత గ్రామాల్లో రెవెన్యూ సదస్సులు అన్నీ అయిపోయిన తర్వాత ఏమేమి అక్రమాలు జరిగినాయే పోలంటే మమ్మల్ని వీళ్ళు ఊరికే వండించట్లేదు వీళ్ళే పోయి ఆ తర్వాత అంటే మాకు గుర్తు చేయడం మేము ఐదేళ్లలో ఇన్ని భూ కబ్జాలు చేస్తా అంటే కనీసమే వీళ్ళు పట్టించుకోకుండా ఉన్నారే మీరు మధులిగ్రాండ్ మా దొరికి రాండి అన్నట్లు దీన్ని పోయినైతే చూస్తా అంటే అసలు ఒక ఆరోపణ ఒకటి ఇది చేసేటప్పుడు గతంలో మేము ఎలాంటి పరిపాలన అందించాము మేము ఎంతమంది ఏం చేశాము ఎంతమంది మా నాయకులు ఆ కారణించుకునేది కూడా అవినాష్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోవాలి ఫస్ట్ నెంబర్ వన్ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ ఫ్యామిలీతోనే స్టార్ట్ అవుతాం మేము వా నిజంగా చెప్తున్నాం వాస్తవంగా వాళ్ళ ఫ్యామిలీకి చెందిన వాళ్ళ అబ్బాయి అనారోగ్యం పాలై కొంచెము హాస్పిటల్లో ఉన్నారు ఈ టైంలో మనం ఈ ల్యాండ్స్ ఇవన్నీ వీటి జోలికి పోతే మానవతా దృక్పథంతో వాళ్ళంతా కొంచెం రికవరీ బాగుండేప్పుడు వాటి జోలికి పోదాం లేని మానవతా దృక్పథంతో మేము వాటి జోలికి పోకుంటే వీళ్ళే ఆర్డీఓ దగ్గరికి కంప్లైంట్ చేసేటప్పుడు మా అమ్మాయి తప్పకుండా మీ కుటుంబ సభ్యులు మీకు సొంతం అన్నగారు అయినటువంటి వాళ్ళు తొండూరు మండలంలో దాదాపు చినకెత్తపల్ల రోడ్డులో రెండు వందల వచ్చేసి ఎకరాలు రెండు వందల ఎకరాల ప్రభుత్వ భూమిని సాగు చేసి మొత్తం ఫోటో చూడండి మీ కుటుంబ సభ్యుడే ఇది వాస్తవం కాదా ఎక్కడ డిబేట్ అయినా తర్వాత రండి రెండు వందల ఎకరాలు మీరు ఆక్రమించుకొనేది వచ్చేసి వాస్తవం కాదా కొనుగోలు వాస్తవం కదా అం కొన్ని దీంట్లో అయితే ఎంత దుర్మార్గమైన విషయం ఏంటంటే ప్రభుత్వ భూమిని యాభై వేల రూపాయలు రేటు కట్టి యాభై వేల రూపాయలకు ప్రభుత్వం ఒప్పుకున్నట్టు కొనుగోలు చేసి రిజిస్ట్రేషన్ కూడా జరిగినారు అవి కానీ నేను ఇప్పుడు పోతే ఆ సబ్ ఆ ఎంఆర్ఓలంతా ఇంక పోల్సిన పరిస్థితి చేసి పెట్టారు అంటే అధికారం ఉంది మేమే ముఖ్యమైనది ఎక్కడైనా ప్రభుత్వ భూమి అది చేయాలంటే యాభై వేల రూపాయల రేటు నిర్ధారించారు ఆ ఫైల్ పైకి పోవాలా పైకి పోయి పై అంతా పోయి రావాలా అది ఏం లేకుండా వీళ్ళే కన్ఫర్మ్ చేసి యాభై వేలు డబ్బు కట్టించుకున్నారు దాని రిజిస్ట్రేషన్ గవర్నమెంట్ భూమిని రిజిస్ట్రేషన్ చేసిన సందర్భము అవి కూడా వస్తాయి సబ్ రిజిస్టర్లు అవి చేసిన ఎంఆర్ఓలు కూడా ఇంటికి పోయే పరిస్థితిని వీళ్ళ అధికారం ఉపయోగించే పరిస్థితికి తీసుకొచ్చారు తర్వాత రెండు అతని విషయానికి వస్తున్నాడు వాళ్ళ పిఏ రాఘవరెడ్డి ఆయన గురించి మనం మాట్లాడతాం చెప్తూ ఎప్పుడు పోలీసులకు నిరంతరం అందుబాటులో ఉంటాడు అట్లాటాన్ని అర్ధరాత్రి పోయినారు ఎప్పుడు పిలిచిన వస్తాడనే చెప్పిన ఆయన పిఏ రాఘవరెడ్డి తర్వాత వాళ్ళ ఊర్లో వాళ్ళ ఊర్లో ఫారెస్ట్ ల్యాండ్ డైరెక్ట్గా ఆక్రమించేసి సాగు చేస్తాను దాని మీద కూడా కంప్లైంట్స్ అన్ని ఇచ్చాము అది కూడా తొందరలో కూడా కేసు ఫైల్ అయ్యే పరిస్థితి అంటే నువ్వు ఎవరైతే వెనకేసుకొస్తూ రోజు నీ వెనకమ్మని తిప్పుకొని నీ బదులు అందరికీ ఫోన్లు చేసి మీ పిఏ రాఘవ రెడ్డి ఫారెస్ట్ ల్యాండ్ను ఆక్రమించినాడా లేదా మేము నిరూపిస్తాం ఆయన ఫారెస్ట్ ల్యాండ్ ఆక్రమించి దానికి బాగా నచ్చి అట్లే ఫారెస్ట్ లేకపోయినట్టున్నాడు జనజీవన సవంతిలో లేడు కూడా ఐదారు రోజులు ఆయన ఐదారు రోజులు ఎప్పుడు మాకు అందుబాటులో ఉంటాడనే పిఏ రెడ్డి ఎప్పుడూ పోలీసులకు అందుబాటులో ఉంటాడు ఐదు రోజుల నుంచి సెల్లు స్విచ్ ఆఫ్ ఇది మాయమైపోయినాడు ఏమంటే ఈ ఫారెస్ట్ ల్యాండ్ చేసుకున్నంత అడవులు అంటే నచ్చి అక్కడ అడవులేకపోయినట్టున్నాడు అది రెండోది తర్వాత మూడోది రెడ్డి కేసులో సహనితుడు మీతో పాటి మా మిత్రుడు అయినటువంటి దేవిరెడ్డి శంకర్రెడ్డి గారిది దొన్లలో దేవిరెడ్డి చైతన్య రెడ్డి పెడుతూ అంగ పెడుతుంది దాదాపు గుట్టంతా ముప్పై ఎకరాల అది ప్రభుత్వ భూమి అని డీకేడ్ భూమి ఆక్రమించింది వాస్తవమా కాదా ఆ సర్వే నెంబర్లు ఆ ఫోటోలు అన్నీ కూడా ఉన్నాయి అతను ఎవరు ఈ గత మీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత గుట్ట గుట్టంతా దొంగల గుట్టంతా ఆక్రమించాడు తర్వాత ఇది మీకు అర్థం కాదు తర్వాత నాలుగోది ఏదైతే మున్సిపల్ చైర్మన్ గారు ఉన్నారో ఆయన కూడా వాళ్ళన్న ఆర్డీఓ ఆఫీసులో పనిచేస్తూ వాటి ద్వారా కదిల్ రూట్లో పదహారు ఎకరాలు ఇప్పటికీ ఆక్రమించుకొని ఉన్నారు డీకేడ్ ల్యాండ్ అది కూడా మేము ప్రూఫ్ చేస్తాం మీరు మాది కాదని స్టేట్మెంట్ ఒకటి మేము పోయి పేదలకు వస్తాం ఒక దొన్లాగ్ కానీ ఒక తర్వాత కదిరూట్లో కానీ మల్ల ఇంకా మల్యాలలో ఒక అది కూడా వయస్ బంధమైనటువంటి ఒక వ్యక్తి ఎంత ఇంకా అతను చేసిన దారుణాలు అయితే లాస్ట్కు అసైన్మెంట్ ల్యాంట్లో పెట్టి డీకేడ్ పాస్బుక్లు ఇస్తే పాస్బుక్లు అన్నీ కూడా అతని ఇంట్లో పెట్టుకొని మీరు ఎలక్షన్లో మాకు ఓటు వేసినట్టు ప్రూఫ్ అయిన తర్వాతనే మేము మళ్ళీ పాస్బుక్లు రిటర్న్ ఇచ్చామని వాళ్ళని బెదిరించి ఎలక్షన్లకు ముందు ఒక నెల ముందు వచ్చిన పాస్బుక్లు ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఇచ్చిన సందర్భం ఇది ప్రజాస్వామ్యంలో ఎంత దారుణమైన విషయమో కౌంటింగ్ అయిపోయినాక ఇచ్చా ఇంతటి దారుణమైన విషయాలు ఉన్నప్పుడు అవన్నీ వచ్చే అవినాష్ రెడ్డి గుర్తుకు రాలేదా తర్వాత వేంపల్లి మండలంలో వచ్చి గండి రూట్లో పోయే డిప్లొమా కాలేజ్ దగ్గర దాదాపు మూడు ఎకరాలు లీకేజ్ ల్యాండ్ను కూడా ఆ జెడ్పీటీసీ కూడా ఆక్రమించేసి పిఎల్ఆర్ రెంట్ ఇచ్చి తర్వాత లీజ్కి ఇచ్చి ఆ లీజ్ డబ్బులు కూడా అతనే తీసుకుంటాడు ఇప్పటికే అతని ఆధీనంలోనే అది అంటే ఇవన్నీ మీరు చేసి తర్వాత మేమేదో మళ్ళీ అంటే మేము ఇందాక వాస్తవంగా చెప్పినట్లు ఆ కాల్మేల రూట్లో పది ఎకరాలు ఏదో ఉంది మా ఆయన కాదు రెండు వందలు ఉంది కోపంతో ఇదంతా చేసినట్టు నాకు అనిపిస్తుంది లేకపోతే మీరు ఇన్ని దారుణాలు చేసి మేము ఇంకా అంటే మేము ఊరికే ఉన్నామనే మీరు పోయి మళ్ళా మాట్లాడేది చేసేది ఇంకా చిన్న ఇష్యూ కనంపల్లిలో ఉండి మీరు పత్రిక వాళ్ళు పక్కనే వాళ్ళు చెప్పడము చెప్పులు అరిగిపోయేటట్టు మేము భాస్కరెడ్డి గారి దగ్గరికి తిరిగినాం మా భూములు అన్ని ఆక్రమించుకుంటా ఈ రూట్లో మాకు ఏదన్నా చేయండి ఇంకా కదిరి రూట్లో ఒక భూమిని ఆక్రమించాలంటే కొత్త స్టైల్ దాంట్లో ఏదన్నా గుడి కానీ చర్చి కానీ కడితే దాని కానీ ఒక చర్చి నిర్మాణం చేస్తే దాని చుట్టూ ఆక్రమించుకునే సందర్భం పులివెందులో రండి మీరు రండి నేను చూపిస్తాను కదిరి రూట్లో ఆ కనంపల్లలో మేము చెప్పులు అరిగేట్టు తిరిగినాము భాస్కరెడ్డి సార్ దగ్గరికి కానీ మాకు లేదు మా భూములన్నీ కూడా మాకు సమాధానం లేకుండా అందరూ టీకేడ్ టీకేడ్ చేసుకొని లాస్ట్కి మాకు ఏదైనా గొర్రెలు దొరకపోయేదానికి పశువులకు మేత గుట్టకపోయేదానికి కూడా వీళ్ళు లేకుండా చేశారని కనంపల్లని అడగండి తర్వాత మీరే చెప్తారు కాబట్టి నేను చెప్పేది ఏంటంటే మీ భూ కబ్జాలు అన్నిటి మీద ఎంక్వైరీలు అన్ని తొందరగా అన్ని జరుగుతాయి ఎక్కడెక్కడ ఏమేమి చేసినారో అన్నీ కూడా తిరిగి రాబడతాం ఇవన్నీ ఒక వ్యక్తి అయితే గతంలో ఉండే ఎంఆర్ఓలను గతంలో ఉండే ఆర్టీఓలను కూడా మీ అధికారంతో ఇది చేసి అనేక మంది మా తెలుగుదేశం వాళ్ళు ఏదైనా ఇంటి పక్కన గవర్నమెంట్ జాగినట్టు వాళ్ళ పొజిషన్లో ఉంటారు ఆ పొజిషన్లో మీరు లేరని చెప్పడం ఆన్లైన్లో వన్ బి ఎక్ ఇయడం అవి తీసుకోవడం ఇంకా కొన్ని వేల కేసులు కూడా అన్నీ కూడా మా దృష్టికి వచ్చాయి అవన్నీ కూడా పరిష్కారం చేసే దిశలో తర్వాత మేము ఉన్నాం మేము కులవేదాలు కాన్స్టే ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే గత ఐదు సంవత్సరాలలో మీ పొజిషన్లో ఉండి కానీ మీ ఆధీనంలో ఉండి కానీ లేదా ఇతరత్ర వేరే కారణాల వల్ల మీ బొందీలు తీసేసి ఏదైనా అక్రమాలు మీద దౌర్జన్యాలు జరిపిన వాళ్ళందరూ కూడా ఆర్టీఓ రిప్రజెంటేషను తర్వాత ప్రతి డిఎస్పీ గారికి రిప్రజెంటేషను అట్లాగే ఒక కాపీ నాకు కూడా పంపండి మీ అందరికీ న్యాయం చేసే బాధ్యత మేము తీసుకుంటాం గత ఐదేళ్లలో ఎవరు ఏదన్నా జరిగినా కూడా ఒక్క అక్రమం ఒక భూ కబ్జా జరిగినా కూడా అవన్నీ కూడా వెనక్కి తీపించి మా ఎవరైతే పులిందుల ప్రజలు ఉంటారో న్యాయబద్ధంగా వాళ్ళకి చెందాల్సింది వాళ్ళకి ఇస్తాం ఒకవేళ గవర్నమెంట్ ఇప్పుడు వచ్చిన తర్వాత నేను కానీ మా కుటుంబ సభ్యులు కానీ ఒక ఐదు మూర కానీ ఒక సెంటు కానీ ఎక్కడైనా ఆక్రమించినామని మీరు ప్రూఫ్ చేయండి ఇట్లే మీకు సారీ చెప్పి కూడా మేము రాజకీయాల నుంచి కూడా నిష్క్రమిస్తాం